కాకినాడ జిల్లా జగ్గంపేట. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం బహుజన్ సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కాకినాడ జిల్లా అడ్వైజర్ జుత్తుక నాగేశ్వరరావు జగనన్న కాలనీలో పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగనన్న కాలనీ వాసులు రాకపోకలకు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎన్నాళ్ళు ఈ అవస్థలు అని గగ్గోలు పెడుతున్న కాలనీ వాసులు ఎటుపక్క నుంచి వెళ్లాలన్నా వెళ్లడానికి సరైన రోడ్డు మార్గం లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎంతో గొప్పగా ఒక సంవత్సర పాలనలో ఎంతో సంక్షేమం చేశామని చెప్పుకుంటూ మరి జగనన్న కాలనీలో నివసిస్తున్న ప్రజల ఇబ్బందులు ఈ అధికారులకు మరియు నాయకులకు కనిపించడం లేదా? వారు పడుతున్న ఇబ్బందులు మీకు కానరావా అని జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కాకినాడ జిల్లా అడ్వైజర్ జుత్తుక నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు.